గ్యాస్ ప్రాబ్లమా లేకపోతే హార్ట్ ప్రాబ్లమా, వెళ్ళాలా, ఎంత సీరియస్గా తీసుకోవాలి అనేది మనం ఎలా తెలుసుకోవచ్చు? Heart attack ఒక్కటే తెలుసు, కానీ హార్ట్లో కామన్గా ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి అన్నమాట? హార్ట్ అంటే ఓన్లీ Heart attack ఒక్కటే ఉంటుందా, లేకపోతే దాంట్లో ఎలక్ట్రికల్ కూడా ఉంటుంది? ఇప్- మీరు అందులో స్పెషలైజేషన్ చేశారు, కొంచెం దాని గురించి చెప్పండి. అవేర్నెస్ లేదు దీని మీద. మంచి కొలెస్ట్రాల్ ఫుడ్ అంటే ఏంటి, రిఫైన్డ్ ఆయిల్స్ మంచివేనా? చాలా మంది అంటుంటారు ఘీ వాడాలి, లేకపోతే రిఫైన్డ్ ఆయిల్ వాడొద్దు, లేకపోతే ఆలివ్ ఆలివ్ ఆయిల్ వాడాలి. దీని మీద చాలా డిస్కషన్ నడుస్తుంటుంది అనమాట. ఇంట్లో ఏం ఆయిల్ వాడాలి, ఓకే హెల్త్ ప్రాబ్లమ్ వచ్చేసింది, ఏం ప్రాపర్గా దీని మీద అవేర్నెస్ లేదు సార్. మీరు కొంచెం ఏమైనా దీని మీద చెప్తే. సో ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్లో చల్లని చెమటలు వస్తాయి కదా సార్, దాన్ని కూడా మనం సస్పెక్ట్ చేయొచ్చా సార్? ఇప్పుడు కొలెస్ట్రాల్ బ్లాకేజ్ అంటున్నారు కదా, అసలు ఐడియల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎంత అంటే అది ఏజ్ మీద, హైట్ మీద, వాటన్నిటి మీద డిపెండ్ అవుతుందా? హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రీతి. Welcome to Y R V Media Health and Beauty channel, your one stop destination for all the latest updates related to health and beauty. ఈరోజు మనతో ఉన్న డాక్టర్ ఒక కార్డియాలజిస్ట్, ఒక బ్రాండ్ అనే చెప్పుకోవచ్చు సౌత్ ఇండియాలో. His twenty five plus years of experience, ఎన్నో పెద్ద పెద్ద రెప్యూటెడ్ హాస్పిటల్స్లో సర్వ్ చేశారు. His experience speaks of him. He is the first person to do electrophysiology. హార్ట్లో ఇంకా ఏమేం డిఫరెన్స్ ఉంటుంది, అతి తక్కువ మందిలో అతి తక్కువ మందిలో ఈయన మొదటి వ్యక్తి హార్ట్ ఎలక్ట్రికల్ ప్రొసీజర్స్ కూడా చేశారు, అందరికంటే మొదటిగా ఇండియాలో. ఈరోజు సార్తో మాట్లాడే అవకాశం మనకు దొరికింది. మనకు ఏ ఏ క్వశ్చన్స్ అయితే హార్ట్కి రిలేటెడ్గా ఉన్నాయో అన్నీ అడిగి తెలుసుకుందాం. Sir, thank you so much for giving us this time. మీ ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మాకు టైం ఇచ్చి మీరు జనాల్లో అవేర్నెస్ తేయడానికి మాతో పాటు కూర్చున్నందుకు thank you so much. It's a privilege for us. So sir, చాలామందికి అంటే only heart attack heart attack ఒక్కటే తెలుసు, కానీ హార్ట్లో కామన్గా ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి అన్నమాట? హార్ట్ అంటే ఓన్లీ Heart attack ఒక్కటే ఉంటుందా, లేకపోతే దాంట్లో ఎలక్ట్రికల్ కూడా ఉంటుంది? ఇప్- మీరు అందులో స్పెషలైజేషన్ చేశారు, కొంచెం దాని గురించి చెప్పండి.
సో యాక్చువల్లీ మీరు అందరూ చాలా కరెక్ట్. హార్ట్ గురించి అవగాహన చాలా తక్కువ. యాక్చువల్లీ దాని గురించి అవగాహన చాలా ఉండాలి. ఎందుకంటే ultimately eighty percent of us చివరికి ఏదైనా అయితే హార్ట్ ప్రాబ్లమే. So it is mankind's number one enemy. So మన ఎనిమీ గురించి మనకు బాగా తెలియాలి, కానీ మనకు తెలియదు. సో Heart attack అంటే హార్ట్కి మూడు రక్తనాళాలు ఉంటాయి, ఒక్కొక్కటి బాల్ పాయింట్ పెన్ రిఫిల్ అంతా.
ఓకే.
సపోజ్ ఈ చేతికి రెండు రక్తనాళాలు ఉంటాయి, మన నాడు ఒకటి, ఇటేపు ఒకటి. ఈ రెండు మూసుకుపోయినాయి అనుకోండి, ఈ muscle gradually it will die.
సో బ్రెయిన్కి రక్తనాళాలు ఉంటాయి. బ్రెయిన్ రక్తనాళాల లోపల ఏదన్నా క్లాట్ అయ్యి సప్లై ఆగిపోతే within minutes it starts dying.
Dying.
Usually ఒక కపుల్ ఆఫ్ అవర్స్ లోపల ఆ బ్రెయిన్ ఏరియా డ్యామేజ్ అవ్వటం వలన పెరాలసిస్ వస్తుంది. హార్ట్ మసిల్కి ఏంటంటే యూజువల్లీ ఒక త్రీ టు ఫైవ్ అవర్స్ లోపల పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోతుంది రక్తనాళం మూసుకుపోతే ఆ Area.
Okay.
So మూడు రక్తనాళాల్లో ఏదో ఒక రక్తనాళంలో బ్లాక్ అయిపోయింది అనుకోండి. బ్లాక్ ఎందుకు అవుతుందంటే చాలా సంవత్సరాలు కొలెస్ట్రాల్ పెరిగిపోయి నారోయింగ్స్ తయారయ్యి అక్కడ చాలా నారోయింగ్స్ ఉంటాయి. ఏదో ఒక నారోయింగ్ లోపల బ్లడ్ క్లాట్ అయినప్పుడు శాంతం తూము మూసుకుపోయినట్టు బ్లాక్ అయిపోతుంది.
Okay. Okay.
Black అయిపోయినప్పుడు హార్ట్ నిరంతరం పనిచేయాలి కాబట్టి ఆ మసిల్కి రెస్ట్ అనేది ఉండదు. సో పంప్ చేస్తా చేస్తా అది డ్యామేజ్ అయిపోతుంది.
Damage.
సో దాన్ని త్వరగా మనం బ్లాక్ అయిపోయిన ఆర్టరీని రక్తం గడ్డ కరిగించే మందు ద్వారా అయినా లేకపోతే ఇమీడియట్లీ యాంజియోప్లాస్టీ అంటే బెలూన్ ద్వారా ఓపెన్ చేయటం చేస్తే మనం మసిల్ సేవ్ చేయొచ్చు.
Okay.
That is about heart attack. హార్ట్కి ఇంకా మూడు కాంపోనెంట్స్ ఉంటాయి.
Okay.
ప్రతిసారి హార్ట్ స్పందించాలి, బీట్ అవ్వాలంటే దాన్ని ఎలక్ట్రిక్ కిక్ స్టార్ట్ చేయాలి. సో హార్ట్కి రైట్ సైడ్ పై గదిలో ఒక బియ్యపు గింజ స్ట్రక్చర్ ఉంటుంది. ఇది వేదాల్లో కూడా డిస్క్రైబ్ చేశారంట.
Okay.
సో అక్కడి నుంచి ఎలక్ట్రిసిటీ స్టార్ట్ అయ్యి నిమిషానికి మీ గుండె సపోజ్ డెబ్బై సార్లు కొట్టుకుంటుంది అనుకోండి, డెబ్బై సార్లు అది ఎలక్ట్రిక్ ఇంపల్స్ ఇస్తుంది హార్ట్కి. సో ఈ ఇంపల్స్ కండక్ట్ అవుతా ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు షార్ట్ సర్క్యూట్ అయ్యి మన ఇంట ఇళ్లల్లో ఎలా షార్ట్ సర్క్యూట్ అవుతుందో, బత్తి ఎలా ఫ్లిక్కర్ అవుతుంది, అలాగే గుండె కూడా అప్పుడప్పుడు చాలా వేగంగా కొట్టుకుని ఫిబ్రిలేషన్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చి కొంతమంది అకస్మాత్తుగా చనిపోవచ్చు. సో ఇది ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్. హార్ట్ చేసే పని అదొక పంప్, బ్లడ్ సర్క్యులేట్ చేస్తుంది మొత్తం బాడీలో.
Continuous.
ఈ మీ పంప్ ఇంట్లో పంప్కి ఎలా వాల్వ్స్ ఉంటాయో, వాల్వ్ పని ఏంటంటే వాటర్ పైకి ఎక్కిస్తుంది కానీ బ్యాక్ మళ్ళీ రానివ్వదు. సో యూనిడైరెక్షనల్ ఫ్లో మెయింటైన్ చేయడానికి వాల్వ్స్ అనేవి ఉంటాయి. హార్ట్కి కూడా వాల్వ్స్ ఉంటాయి. ఈ వాల్వ్స్ కూడా అప్పుడప్పుడు డ్యామేజ్ అవుతాయి. స్పెషల్లీ వయసు పెరిగిన కొద్దికి ఎవోటిక్ వాల్వ్ అనేది ఒక మెయిన్ వాల్వ్ ఏదైతే ఉంటుందో అది పూడుకుపోతుంది.
Okay.
పూడుకుపోవటం వలన కొంతమందికి ఛాతీ నొప్పి రావటం, ఆయాసం రావటం, అకస్మాత్తుగా చనిపోవటం జరుగుతుంది. దానికి సర్జరీ చేయాలి. ఈ మధ్య ఏంటంటే తొడ దగ్గర నుంచినే మనం ఒక స్టెంట్ లాంటిది తీసుకెళ్ళి ఆ పెద్ద వాల్వ్ ఇంత ఇంత ఈ సైజు ఉంటుంది, అది అక్కడ పెట్టగలుగుతున్నాం.
Okay.
సో ఆపరేషన్ లేకుండానే చేయగలుగుతున్నాం. సో ఇది వాల్వ్ ప్రాబ్లం.
Okay.
అలాగే హార్ట్ మెయిన్గా దానికి ఇంత పంప్ చేయాలంటే దానికి మసిల్ కావాలి. సో నాలుగో కాంపోనెంట్ ఏంటంటే మసిల్, మాంసకండరం. ఈ మాంసకండరం Heart attack, దానికి బ్లడ్ సప్లై లేదనుకోండి, హార్ట్ అటాక్లో డ్యామేజ్ అవుతుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు వైరల్ ఇన్ఫెక్షన్ తర్వాత కూడా మసిల్ డ్యామేజ్ అవ్వచ్చు.
Okay.
Covid అప్పుడు చాలామందికి హార్ట్ పంపింగ్ తగ్గటం, అకస్మాత్తుగా చనిపోవటం జరిగింది. సో మసిల్ అనేది వైరల్ ఇన్ఫెక్షన్ మూలాన డ్యామేజ్ అవ్వచ్చు, Heart attack మూలాన డ్యామేజ్ అవ్వచ్చు. కొంతమందికి వంశపారంపర్యంగా హార్ట్ మసిల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాళ్ళకి గుండె సాగిపోవటం, బెలూన్ లాగా పెద్దదవటం, హార్ట్ పంపింగ్ తగ్గటం జరుగుతుంది. సో ఇవి ఈ నాలుగు కాంపోనెంట్స్ ఉంటాయి. నాలుగు కాంపోనెంట్స్కి మెయిన్ వ్యాధులు నేను డిస్క్రైబ్ చేసినట్టు. సో మళ్ళీ సమరైజ్ చేయాలంటే మెయిన్గా హార్ట్ పనిచేసేది ఏంటంటే సర్క్యులేషన్ మెయింటైన్ చేయటం, నిరంతరం పంప్ చేయాలి కాబట్టి దానికి మాంసకంఠం మసిల్ అనేది కావాలి. ఈ మసిల్ డ్యామేజ్ అవ్వడానికి మెయిన్గా దానికి బ్లడ్ సప్లై అయిపోతే Heart attack అప్పుడు డ్యామేజ్ అవుతుంది, వైరల్ ఇన్ఫెక్షన్ మూలాన డ్యామేజ్ అవ్వచ్చు, లేకపోతే వంశపారంపర్యంగా కూడా దానికి ప్రాబ్లమ్స్ రావచ్చు. సెకండ్, హార్ట్ కంటిన్యూస్గా పంప్ చేయాలి, నిమిషానికి ఇన్నిసార్లు పంప్ చేయాలి అంటే దానికి ఎలక్ట్రిక్ సప్లై రావాలి. ఈ ఎలక్ట్రిక్ సప్లై స్లో అయిపోవచ్చు అప్పుడప్పుడు, అంటే నిమిషానికి ముప్పై సార్లు ఇరవై సార్లు కొట్టుకోవచ్చు గుండి. అలాంటప్పుడు పేస్ మేకర్ అనేది పెడతాం, లేకపోతే షార్ట్ సర్క్యూట్ అయ్యి గుండి మరీ ఫాస్ట్గా కొట్టుకోవచ్చు.
ఓకే.
ఓకే, థర్డ్ థింగ్ ఏంటంటే ఈ కవాటాలు, వాల్వ్స్. ఈ వాల్వ్స్ ఒకప్పుడు రుమాటిక్ heart disease అని ఇండియాలో పిల్లలకి గొంతు నొప్పి వచ్చినప్పుడు ఆ బాడీస్ ఓన్ రెస్పాన్స్ ఏం చేసేదంటే వాల్వ్స్ని కూడా డ్యామేజ్ చేసేది. దీన్ని రుమాటిక్ heart disease అనేది.
ఓకే. ఓకే.
ఇప్పుడు గ్రాడ్యువల్లీ మన స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్ పెరిగిన కొద్దికి, అంటే మరీ క్రౌడింగ్ తగ్గి బెటర్ న్యూట్రిషన్ ఉండటం మూలాన ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఆ ఇన్ఫెక్షన్ రావటం తగ్గి ఈ రుమాటిక్ heart disease అనేది తగ్గింది.
తగ్గింది.
కానీ ఇప్పుడు వయసు పెరిగిన కొద్దికి ఈ మెయిన్ వాల్వ్, ఎవోటిక్ వాల్వ్ అనేది నేరో అవటం, దాని మూలాన ప్రాబ్లమ్స్ అనేవి పెరిగినాయి.
ఓకే.
ఫోర్త్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ కాంపోనెంట్ గుండె రక్తనాళాలే. సో దానిలో కొలెస్ట్రాల్ పెరిగిపోవటం, బ్లడ్ క్లాట్ అవటం మూలాన హార్ట్ అటాక్స్ అనేవి వస్తాయి. కాంపోనెంట్స్కి వ్యాధులు డిస్కస్ చేసుకున్నాం. సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? సో ఈ దేనికైనా సరే ఒక సుమారుగా ఐదు రకాల సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే.
నంబర్ వన్ ఏంటంటే చెస్ట్ పెయిన్, ఛాతీ నొప్పి. అందరికీ తెలిసిందే, ఛాతీ నొప్పి అంటే ఫస్ట్ మనకు భయం వేసేది హార్ట్ అటాకా అని.
గ్యాస్కి ఛాతీ అంటే ఇప్పుడు హార్ట్ అటాక్కి గ్యాస్కి మనకు సిమిలర్గా ఇక్కడికే పెయిన్ వస్తుంది కదా సార్, దాన్ని ఎలా మనం డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు? అంటే మన బేసిక్ టిప్స్ ఏమైనా ఉంటే, ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి కూడా వస్తుంది అనమాట, సడన్గా ఇక్కడ పెయిన్ వస్తే గ్యాస్ ప్రాబ్లమా లేకపోతే హార్ట్ ప్రాబ్లమా, వెళ్ళాలా, ఎంత సీరియస్గా తీసుకోవాలి అనేది మనం ఎలా తెలుసుకోవచ్చు?
రైట్, సో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. గ్యాస్ ప్రాబ్లం అన్నారు కాబట్టి ముందే అది చెప్తా, దాని తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ చెప్తా. చాలామంది మీరు అన్నట్టు చాలా సైంటిస్టులు, even doctors, even first bypass చేసిన ఆయన కూడా ఆయన చనిపోయినప్పుడు పక్కన బెడ్ మీద యాంటాసిడ్ ట్యాబ్లెట్స్ ఉన్నాయంట. అంటే ఆయన నొప్పి ఆయన గ్యాస్ నొప్పి అనుకున్నారు. సో మనకి రోజు వచ్చే గ్యాస్ నొప్పి ఏదో మనం వాటర్ తాగుతున్నాం, ఏదన్నా తింటే తగ్గుతుంది, ఒక రకంగా ఉంది. అది ఇవాళ వేరే రకంగా ఉందనుకోండి, అది హార్ట్ అనే మనం అనుమానించాలి.
ఓకే.
సో వెరీ సింపుల్, మీకు రోజు వచ్చేదానికన్నా ఆర్ ఫ్రీక్వెంట్లీ వచ్చేదానికన్నా ఇవాళ ఏదన్నా తేడాగా అనిపిస్తే you should not think ఇవాళ ఏదో గ్యాస్ వచ్చిందని. లేకపోతే మీకు ఎప్పుడు గ్యాస్ లేదు, ఇవాళ వస్తుంది, అప్పుడు కూడా you should first rule out heart and then only. చాలామంది గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి హార్ట్ అటాక్తో వస్తారు మా దగ్గరికి.
సో ఇది వెరీ కామన్. సో గుండె నొప్పి ఎలా ఉంటుంది? మెయిన్గా సెంటర్ ఆఫ్ the చెస్ట్లో ఉంటుంది. అది ఒక చిన్న ఏరియా లాగా ఉండదు. చాలామంది ఇట్లా ఏళ్ళు పెట్టి చూపిస్తారు, అలా ఉండదు, ఇలా చూపిస్తారు, క్లెంచ్ ఆఫ్ the ఫిస్టో లేకపోతే ఈ ఏరియానో బ్రాడ్ ఏరియా. చాలామంది హార్ట్ లెఫ్ట్ సైడ్లో ఉంది కాబట్టి లెఫ్ట్ సైడ్ నొప్పి అనుకుంటారు, కాదు, ఇది actually center of the chest ఉంటుంది. But it can spread or it can be more towards the left or right also. Radiate అవుతుంది. ఎలాగంటే ఇలా పైకి రేడియేట్ అయ్యి కొంతమందికి ఈ మెడ ఫ్రంట్ భాగంలో, బ్యాక్ కాదు. So back of the neck pain మేమేం పట్టించుకోం, ఫ్రంట్ నుంచి వెళ్ళి దవడ లోపలికి వెళ్తుంది.
Okay. Okay.
కొంతమంది కొంచెం పళ్ళ లోకి కూడా వెళ్ళొచ్చు. ఈ చెవు పైకే ఉండదు.
Okay.
So చెవు పైకి ఉండే నొప్పి హార్ట్ది కాదు ఎప్పుడు కూడా.
కాదు.
సో ఇక్కడ దాకానే మ్యాక్సిమం. కింద ఎక్కడ దాకా వెళ్ళొచ్చు అంటే మన సుమారుగా ఎపిగాస్ట్రియం అంటారు, అంటే ఈ ఏరియా రిబ్స్ రిబ్ కేజ్ ఉంది చూడండి, ఆ సెంటర్ పాయింట్ దాకా. ఇంకా మీరు మ్యాక్సిమం తీసుకెళ్తే నాభి దాకా.
ఓకే.
నాభి కింద వచ్చే నొప్పి హార్ట్ది కాదు.
కాదు.
సో వెరీ సింపుల్, నాభి నుంచి ఈ ఈ మధ్య లోపల.
ఇయర్స్ వరకు.
కొంతమందికి రేడియేట్ అవుతుంది చేతలు చే హ్యాండ్స్ లోపలికి. సో లోపలేపు నుంచి రేడియేట్ అవుతుంది, బయట వైపు నుంచి కాదు. సో కంటిన్యూస్లీ మెడ నొప్పి బ్యాక్ సైడ్ నుంచి ఇలా బయట వైపుకి రేడియేట్ అవుతుంది అనుకోండి, అది కూడా రాత్రిపూట ఎక్కువ ఉంటాం, చాలా నెలల తరబడి ఉంటాం, అది హార్ట్ పెయిన్ కాదు, అది స్పాండిలోసిస్ నొప్పి.
ఓకే. ఓకే. ఓకే.
కానీ ఇక్కడేదో పట్టేసినట్టు ముందు లేదు ఇవాళ పట్టేసినట్టు అయ్యి ఈ లోపలేపు లాగింది అనుకోండి, you should suspect it is cardiac pain.
Cardio.
Okay, so second thing, గ్యాస్కి దీనికి డిఫరెన్స్ ఎలాగూ, మీకు మెయిన్గా ఇది పై భాగంలో ఉంటుంది, ఈ సెంటర్లో ఇక్కడ ఉందనుకోండి అది గ్యాస్ అవ్వచ్చు, హార్ట్ అవ్వచ్చు.
ఓకే.
కింద అనుకోండి స్పెషల్లీ లూజ్ మోషన్స్తో, లేకపోతే సౌండ్స్ రావటం, లేకపోతే ఏదైనా ఫుడ్కి రిలేటెడ్ ఏదో బయట తిన్నారు మీకు కొంచెం లూజ్ మోషన్లు అవుతున్నాయి, కింద భాగంలో ఉందనుకోండి, then it is not heart.
డైజెస్ట్ అవ్వదు.
కానీ పైకి వచ్చిన కొద్దికి you have to suspect more heart.
Okay.
And నేను ఇందాక చెప్పినట్టు ఫస్ట్ టైం వచ్చినప్పుడు లేకపోతే ఇవాళ ఏదో వేరే తేడాగా ఉంది, మీరు యాంటాసిడ్ వేసుకున్నా తగ్గలేదు, don't wait too long, you have to take a E C G, go to the cardiologist and show.
Okay.
Okay, so మెయిన్గా ఈ స్పాండిలోసిస్ నొప్పి ఒకటి, ఈ నొప్పి ఒకటి. ఇంకా చాలామందికి మస్కులర్ పెయిన్స్ ఉంటాయి. సో వాళ్ళు ఎలా చెప్తూ ఉంటారంటే ఏళ్ళు పెట్టి చూపిస్తారు, ఇక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అని. యూజువల్లీ హార్ట్ నొప్పి అలా ఉండదు. కొంతమంది ఫ్యూ సెకండ్స్ నొప్పి అంటారు, వచ్చి టక్మన్ పోతా ఉందని, అది కూడా హార్ట్ నొప్పి కాదు. హార్ట్ నొప్పి అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉండాలి. Heart attack నొప్పి అంటే by definition more than half an hour ఉండాలి. ఓకే, సో ఫ్లీటింగ్ అంటే ఇక్కడిక్కడ ఇలా కదులుతూ ఉంటుంది, అది హార్ట్ నొప్పి కాదు. మీ హ్యాండ్ మూవ్మెంట్తో కానీ నెక్ మూవ్మెంట్తో వచ్చే నొప్పులు హార్ట్ నొప్పులు కాదు, ఎందుకంటే they are localize pains. Heart నొప్పి ఎప్పుడు రావచ్చు? మీరు బాడీ మొత్తం ఎక్కువ పని చేస్తుంది అనుకోండి, హార్ట్ ఎక్కువ పని చేయాలి to maintain that extra blood supply. అలాంటప్పుడు నొప్పి వస్తుంది, కొంచెం నుంచుంటే తగ్గుతుంది, అది డెఫినెట్లీ యాంజైనా నొప్పి.
ఓకే.
ఓకే, సో ఇదే యాంజైనా నొప్పి మనం ఏమి చేయకుండా వస్తుంది అనుకోండి, if it last more than half an hour, దాంతోపాటు స్పెషల్లీ చల్లని చెమటలు, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోవటం, ఆయాసం రావటం, అలాంటప్పుడు you should suspect heart attack.
Okay.
So heart నొప్పి రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో చాలామందికి నడిస్తేనో ఏదో పని చేస్తే వస్తుంది, కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గుతుంది. దాన్ని గుండె రక్తనాళాల్లో నారోయింగ్లు సుమారుగా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కన్నా ఎక్కువ నారోయింగ్ ఉన్నప్పుడు, వాళ్ళు ఎక్కువ పని చేస్తూ ఉన్నప్పుడు హార్ట్ కూడా ఎక్కువ బ్లడ్ సప్లై కావాలి, అది ఆ ఎక్కువ బ్లడ్ సప్లై వెళ్ళనివ్వదు ఆ నారోయింగ్. అలాంటప్పుడు నొప్పి వస్తుంది. కొంచెం రెస్ట్ తీసుకున్నారనుకోండి, టూ త్రీ మినిట్స్ తగ్గిపోతుంది, దాన్ని యాంజైనా అంటాం. హార్ట్ అటాక్లో ఏమవుతుందంటే ఆ రక్తనాళం నేరో అవటం కాదు, శాంతం మూసుకుపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అయినప్పుడే Heart attack వస్తుంది. సో అప్పుడు ఈ నొప్పి రావడానికి ఆయన ఏమీ పని చేయని అవసరం లేదు, మామూలు కూర్చుని ఉండగానే ఈ నొప్పి రావటం, ఈ చల్లని చెమటలు పట్టడం, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోవటం జరుగుతుంది. సో ఇవి heart attack symptoms. So that is about chest pain. Second అన్నిటికన్నా ఇంపార్టెంట్ సిమ్టమ్ ఆయాసం, ఆర్ డిస్నియా అంటారు. అంటే శ్వాస ఆడకుండా ఉన్నట్టు లేకపోతే ఫాస్ట్గా పేలవటం, దాన్ని మనం బ్రెత్లెస్నెస్ కానీ ఆయాసం రావటం, దమ్ము రావటం అంటారు. సో చాలామందికి నడిచినప్పుడు లేకపోతే హార్ట్ నొప్పి బదులు ఆయాసం వస్తుంది, దాన్ని యాంజైనా ఈక్వివాలెంట్ అంటారు. అంటే యాంజైనా లాంటిది అది, నొప్పి బదులు వాళ్ళకి ఆయాసం వస్తుంది. ఓకే, ఇంకోటి చాలా common symptom heart failure. Heart failure అంటే ఇందాక నేను చెప్పాను చూడండి, మసిల్ అనేది పనిచేయకపోవటం, హార్ట్ పంపింగ్ తగ్గటం. అలాంటప్పుడు ఏంటంటే గుండె పెరిగినప్పుడు దానిలో ప్రెషర్ పెరిగి ఆ ప్రెషర్ ఊపిరితిత్తుల్లోకి ట్రాన్స్మిట్ అవుతుంది. ట్రాన్స్మిట్ అయినప్పుడు చాలా టిపికల్గా ఏమవుతుందంటే పడుకున్నప్పుడు, ఇలా కూర్చున్నప్పుడు బ్లడ్ అంతా కాళ్ళలోకి ఎక్కువ ఉంటుంది, పడుకున్నప్పుడు ఆ కాళ్ళలో బ్లడ్ అంతా హార్ట్లోకి ఊపిరితిత్తుల్లోకి వస్తుంది. సో పడుకున్నప్పుడు ఒక ఫ్యూ మినిట్స్ తర్వాత ఆయాసం వస్తుంది. సో వాళ్ళు కూర్చోవాలి. సో చాలామంది అలాంటి సిమ్టమ్లు ఉన్నాయి అనుకోండి, అది డెఫినెట్లీ హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్ అనమాట. సో పడుకోలేకపోతున్నారు, కూర్చునే పడుకుంటున్నారు. వాళ్ళు చెప్తారు ఏంటంటే ఇలా దిండు పెట్టుకుని ఏదో పెట్టుకుని పడుకుంటున్నాం, పడుకోలేకపోతున్నాం అని. కొంతమందికి ఏమవుతుందంటే పడుకుని రెండు మూడు గంటల తర్వాత సడన్లీ ఆయాసంతో లేవాల్సి వస్తుంది. ఇది కూడా చాలా typical heart failure symptom. So ఇది ఆయాసం గురించి. థర్డ్ థింగ్ దడ. చాలామంది గుండె మనకి నిరంతరం అంత పని చేసినా సరే ఇంత ఎఫిషియెంట్ మెషిన్ అంటే మనకు అది అసలు పనిచేస్తూ ఉన్నట్టే తెలియదు. మన గుండె దడ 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 కొట్టుకోవడం మనకు తెలుస్తుందా? ఈవెన్ శ్వాసే తెలియదు, కానీ శ్వాస కొంచెం మనకు కావాలని తెలుస్తుంది, హార్ట్ అనేది అసలు మనకు తెలియదు. సో మనకి ఎప్పుడైతే గుండె కొట్టుకుంటా ఉన్నట్టు తెలుస్తుందో దాన్ని మనం దడ అంటాం.
సో ఇది అప్పుడప్పుడు చాలామందికి ఇర్రెగ్యులర్ బీట్స్, మధ్యలో ఒకటి డడక్ అని కొట్టుకున్నట్టు అనిపిస్తుంది, మళ్ళీ బాగానే ఉంటుంది. కొంతమందికి దడ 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 అని కొట్టినట్టు అనిపిస్తుంది. ఎలాగంటే ఒక మెషిన్ కనుక ఫాస్ట్గా కొట్టుకుంటా ఉన్నట్టు వస్తుంది, మళ్ళీ పోతుంది. సో ఇది ఎలక్ట్రిక్ ప్రాబ్లమ్స్, హార్ట్ లయ అంటే దాని రిధంలో problems. So electric short circuits అయినప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, గుండె దడలాగా రావచ్చు. సో ఫోర్త్ సిమ్టమ్ ఏంటంటే సింకోప్ అంటారు. సింకోప్ అంటే స్పృహ పడిపోవటం.
ఓకే.
ఇది కూడా చాలా ఇంపార్టెంట్ హార్ట్ సిమ్టమ్. సో ఎవరన్నా పడిపోతే వాళ్ళు జారి పడ్డారు అనుకుంటే ఓకే, కానీ నాకు తెలియదు ఎలా పడిపోయాను అంటే మాత్రం చాలా జాగ్రత్తగా దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి.
ఓకే.
సో ఏమవుతుందంటే ఇలాంటి గుండె దడ ప్రాబ్లమ్స్ అప్పుడు గుండె ఏ అరవై డెబ్బై సార్లు కొట్టుకోవాల్సింది రెండు వందలు మూడు వందల సార్లు కొట్టుకుంటా అంటే సరిగ్గా పంప్ చేయలేదు, అప్పుడు బ్రెయిన్కి బ్లడ్ అందక వాళ్ళు పడిపోతారు. అలాగే హార్ట్ బీట్ మరీ స్లో అయిపోయినా సరే, నిమిషానికి అరవై సార్లు కొట్టుకోవాల్సింది ఇరవై సార్లు కొట్టుకున్నా సరే స్పృహ పడిపోతారు. సో దాన్ని సింకోప్ అంటారు. సో మెయిన్గా ఈ నాలుగు సిమ్టమ్లే: ఛాతీ నొప్పి రావటం, ఆయాసం రావటం, దడ, స్పృహ పడిపోవటం.
ఓకే.
ఇంకొక సిమ్టమ్ కూడా చాలా ఇంపార్టెంట్, చల్లని చెమటలు పట్టడం. సో స్పెషల్లీ షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ తగ్గిపోయినప్పుడు కూడా చల్లని చెమటలు పట్టవచ్చు. సో అందుకనే గ్లూకోమీటర్ ఇంట్లో ఉంచుకోవడం హండ్రెడ్ పర్సెంట్ అందరూ చేయాల్సిందే. షుగర్ ఉన్నవాళ్ళు ఇమీడియట్లీ చెమటలు పట్టిన వెంబటే షుగర్ చూడాలి, ఎందుకంటే గంట తర్వాత చూస్తే బాడీ మళ్ళీ షుగర్ పెంచేసుకుంటుంది, అప్పుడు ఏమి మనకు తెలియదు ఆ చెమటలు ఎందుకు పట్టినాయి అని. సో షుగర్ చూసి షుగర్ బాగానే ఉంది చెమటలు కారిపోతున్నాం అనుకోండి, అది కూడా ముట్టుకుంటే చల్లగా ఉన్నారనుకోండి, then definitely అది హార్ట్ ప్రాబ్లమే. సో చల్లని చెమటలు అనేది సీరియస్ హార్ట్ ప్రాబ్లమ్ యొక్క సిమ్టమ్.
ఓకే
సో దాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు.
సార్, యాక్చువల్గా మంచి కొలెస్ట్రాల్ ఫుడ్ కొంచెం మాకు చెప్తారా? అంటే ఎక్కువ అవేర్నెస్ లేదు దీని మీద. మంచి కొలెస్ట్రాల్ ఫుడ్ అంటే ఏంటి? రిఫైన్డ్ ఆయిల్స్ మంచివేనా? చాలామంది అంటుంటారు ఘీ వాడాలి, లేకపోతే రిఫైన్డ్ ఆయిల్ వాడొద్దు, లేకపోతే ఆలివ్ ఆలివ్ ఆయిల్ వాడాలి. దీని మీద చాలా డిస్కషన్ నడుస్తుంటుంది అనమాట. ఇంట్లో ఏం ఆయిల్ వాడాలి, ఓకే హెల్త్ ప్రాబ్లమ్ వచ్చేసింది, ఏం ప్రాపర్గా దీని మీద అవేర్నెస్ లేదు సార్. మీరు కొంచెం ఏమైనా దీని మీద చెప్తే.
యాక్చువల్లీ ప్రాపర్ అవేర్నెస్ రాకపోవటానికి మెయిన్ కారణం ఏంటంటే కన్ఫ్యూజింగ్ మెసేజెస్.
ఎస్.
ప్రతి చిన్నది ఇదిగో ఈ దానిమ్మ రసం తాగి ఇది అవుతుంది, ఎల్లుల్లిపాయ తిని ఇది అవుతుంది, దానికి ఏం ప్రూఫ్ ఉంది ఎవరు చూడరు, ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడేయటమే. సో దాంతో మెయిన్ కాన్సెప్ట్స్ అవి ఉన్నాయో అవి అసలు ఎవరు పట్టించుకోవట్లా. మెయిన్ కాన్సెప్ట్స్ ఫుడ్లో ఏంటంటే క్వాంటిటీ, క్వాంటిటీ తగ్గించడం. మీరు క్యాలరీస్ ఎక్కువ తీసుకున్నారనుకోండి, దాని మూలాన డయాబెటిక్ టెండెన్సీ రావడం, దాని మూలాన ఈ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, అది కూడా స్మాల్ పార్టికల్స్ అంటారు. అంటే ఆ ఆ కొలెస్ట్రాల్ పార్టికల్స్ చిన్నవి అయిపోతాయి, చిన్నవి అయిపోవటం మూలన రక్తనాళాల లోపల డిపాజిట్ అయిపోతాయి. సో ఇది యాక్చువల్లీ కొలెస్ట్రాల్ డైరెక్ట్గా మీరు ఫుడ్ కాదు, మీరు అక్కడ మెజర్ చేసేది కాదు.
మీకు అక్కడ ఏమవుతుంది, మీరు తినే ఆహారం ఎక్కువ మూలాన అదే కొలెస్ట్రాల్ డేంజరస్గా అవుతుంది.
Okay okay.
So quantity of ఫుడ్ను, వెయిట్, సెంట్రల్ ఒబిసిటీ, బాన్పొట్ట రాకుండా చూసుకోవాలి. సో క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్. సెకండ్, ఫ్యాట్స్, కొలెస్ట్రాల్ కన్నా కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఇంపార్టెంట్.
Okay, energy building.
అది ఎక్కువ తీసుకోవటము, అవి ధాన్యాలు పాలిష్ చేయటం మూలాన మళ్ళీ ఈ డయాబెటిక్ టెండెన్సీ రావడం. డయాబెటీస్ ఉండదు, ఒక డయాబెటిక్ టెండెన్సీ అది. దాని మూలాన ఈ ట్రైగ్లిసరైడ్స్ కొంచెం ఎక్కువ ఉండటం, నేను అన్నట్టు ఎల్డిఎల్ అనేది స్మాల్ పార్టికల్ అయిపోవడం, చిన్నవి అయిపోవటం, అవి డిపాజిట్ అవ్వటం జరుగుతుంది. థర్డ్, మీ ఆయిల్స్ దగ్గరకు వద్దాం. మనకి ఎప్పుడు ఆయిల్సే ఇంట్రెస్ట్, ఎందుకంటే మనం ఏమనుకుంటున్నామంటే ఒకటి ఆ కొలెస్ట్రాల్ లెవెల్ చాలా ఇంపార్టెంట్ అనుకుంటున్నాం. కొలెస్ట్రాల్ లెవెల్ ఇంపార్టెంట్ కాదు, అది అక్కడ పెరిగిపోతుందా లేదా అనేది ఇంపార్టెంట్. ఓకే, కానీ మరి అది తెలియదు మనకి. సో ఆ కొలెస్ట్రాల్ లెవెల్ మీదే ఎప్పుడు కాన్సన్ట్రేషన్.
Concentrate.
ఇంకో కాన్సన్ట్రేషన్ ఏంటి, ఏమి తింటే ఆ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. Ten పర్సెంటే diet related, ninety percent body has its own regulation. So ఆ టెన్ పర్సెంట్లో ఏం చేస్తాం మనం?
Yeah.
అసలు ఏమి చేయని అవసరంలా. ఒక రకంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ప్రాపర్ వెయిట్ మెయింటైన్ చేయటం, ఎక్సర్సైజ్ చేయటం, ఈ కార్బోహైడ్రేట్స్ ఆ పాలిష్ చేయకుండా తీస్తే చాలు. Fats are not important.
Not important.
సరే, quantity important, carbohydrates important.
Quantity is definitely important. Important. Okay, యాక్చువల్గా చాలా మంది ఇదే అంటారు సార్, కార్బోహైడ్రేట్స్ తక్కువ తీసుకో.
Okay,
ఇప్పుడు అదే నోషన్ నడుస్తుంది, కార్బ్స్ తక్కువ తీసుకోవాలి, ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవాలి, కార్బ్స్ తక్కువ. ఇంకా ప్రోటీన్ షేక్స్ అవి చాలా నడుస్తున్నాయి మార్కెట్లో. అందరు అందు అందులోనే ఉండిపోయినారు, కార్బ్స్ అనేది తక్కువ తీసుకోవాలి అని చెప్పి.
సో మీరు ఆయిల్స్ అడిగారు కాబట్టి let us discuss it. There is some importance in it. ఏ ఆయిల్లోనూ కొలెస్ట్రాల్ ఉండదు, మీకు తెలుసు కదా. యానిమల్ ప్రొడక్ట్స్లోనే కొలెస్ట్రాల్ ఉంటుంది.
కొలెస్ట్రాల్.
వెజిటేబుల్ ప్రొడక్ట్స్ అవన్నీ వెజిటేబుల్ ఆయిల్స్ మనం వాడేది.
ఓకే.
కానీ ఆయిల్ ఫ్రై చేశారనుకోండి, it gets converted to trans fatty acids which are much worse than animal fat. Okay, so convert అయిపోవటం వలన దాని మూలాన ఈ చెడు కొలెస్ట్రాల్ పెరగటం, మంచి కొలెస్ట్రాల్ తగ్గటం జరుగుతుంది. హార్ట్ అటాక్స్ కూడా డైరెక్ట్గా బ్లడ్ చిక్కబడి హార్ట్ అటాక్స్ కూడా వస్తాయి. ఓకే, ఇంకొకటి ఆయిల్స్ ప్రాబ్లం ఏంటంటే they are very dense in calories. So మనం ఒక రెండు టేబుల్ స్పూన్ ఫుల్ ఆయిల్ వాడామనుకోండి, ఆ రోజు క్యాలరీ లోపల మనకు ఒక హాఫ్ ఎనర్జీ రిక్వైర్మెంట్స్ దానిలోనే వచ్చేస్తాయి. మనం ఇంకేం మంచి కూరగాయలు తింటాం, వైటమిన్ ఫుడ్స్ ఏం తింటాం, ఫైబర్ ఫుడ్స్ ఏం తింటాం, ప్రోటీన్ ఏం తింటాం, అంటే వేరే ఏం మిగలవు. సో మనకి టోటల్ క్యాలరీస్ తక్కువ కాబట్టి చాలా జాగ్రత్తగా వాడాలి oils as such. Otherwise oils కానీ ఫ్యాట్స్ కానీ they are not bad.
Bad.
Only if you fry them they become bad. The other thing is మీరు బరువు కానీ మీ క్యాలరీస్ ఎక్కువ వచ్చేస్తాయి వాటి నుంచి, కార్బోహైడ్రేట్స్ కన్నా డబల్ వస్తాయి ఫ్యాట్స్ నుంచి. సో మీరు అంతా సమ్మరైజ్ చేయాలంటే ఫుడ్ లోపల most dangerous are carbohydrates, polished carbohydrates. Unpolished మీరు తీసుకోండి, చెడేమి లేదు.
Okay.
అది కూడా బరువు పెరగకుండా చూసుకుని మితిగా తీసుకోండి, చెడేమి లేదు. ఫ్యాట్స్ కూడా అంతే, మీరు బరువు పెరగకుండా మితిగా తీసుకోండి, చెడేమి లేదు. So ultimately the summary is ఫుడ్కి if you can maintain ideal weight, eat whatever you want. Don't fry your oils, limit your salt, don't polish your cereals.
Yes yes quantity.
అంతే.
యా, సో అంతే. ఏవి ఇది తీసుకోవాలా ఇది తీసుకోవద్దా అని కాకుండా ఇంత అంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు ఏదైనా తీసుకోవచ్చు, కానీ మీ క్యాలరీ కౌంట్ ఎంత, మీ ఐడియల్ వెయిట్ ఎంత ఉండాలనుకుంటున్నారు అనేది మీరు కాన్షియస్గా డెసిషన్ తీసుకొని ఫాలో అవ్వడమే. సో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నీ ఫాలో అయితే మీకు హార్ట్ డిజీజ్ అనేవి చాలా తక్కువ అయిపోతాయి. అంతే కదా సార్?
ఎనభై నుంచి తొంభై శాతం.
ఎనభై నుంచి తొంభై శాతం, పది శాతం మన బాడీనే, పది శాతం కాదు ఎనభై నుంచి తొంభై శాతం మన బాడీ చూసుకుంటుంది. టెన్ పర్సెంట్ మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని మనం నైంటీ పర్సెంట్ రిస్క్ తగ్గించుకోవచ్చు.
టెన్ పర్సెంట్ రిస్క్ అనేది మనం తగ్గించలేము.
తగ్గించలేము.
ఎందుకు? పుట్టినాడు ఎప్పుడైనా పోవాల్సిందే.
సో ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్లో చల్లని చెమటలు వస్తాయి కదా సార్, దాన్ని కూడా మనం సస్పెక్ట్ చేయొచ్చా?
అవును.
ఓకే.
సో డయాబెటీస్ పేషెంట్లో చెమటలు పట్టడానికి రెండు కారణాలు. ఒకటేమో షుగర్ తగ్గిపోవటం, రెండోది హార్ట్ ప్రాబ్లం. సో షుగర్ తగ్గిందా లేదా అని అప్పటికప్పుడు చూసుకోవడం చాలా తేలిక. గ్లూకోమీటర్ ఉంటే ఇమీడియట్లీ విదిన్ ఎ మినిట్ చూసుకోవచ్చు. షుగర్ బాగానే ఉంది, చల్లని చెమటలు పడుతున్నాయి అంటే హార్టే.
That is also one of the reason. ఇవన్నీ సిమ్టమ్స్. సార్ ఇప్పుడు కొలెస్ట్రాల్ బ్లాకేజ్ అంటున్నారు కదా, అసలు ఐడియల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎంత అంటే అది ఏజ్ మీద, హైట్ మీద, వాటన్నిటి మీద డిపెండ్ అవుతుందా?
సో కొలెస్ట్రాల్ Heart attack రావటానికి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి. ఇది అమెరికాలో ఒక చిన్న ఊరు ఫ్రామింగ్హామ్ అనే ఊర్లో వాళ్ళ ఒక ఐదు వేల మందిని ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారు.
ఓకే.
వాళ్ళు ఫస్ట్ జనరేషన్ అంటే వాళ్ళ పిల్లలు మళ్ళీ వాళ్ళ పిల్లల్ని కూడా ఫాలో చేస్తున్నారు. చేసి వాళ్ళు కనిపెట్టింది ఏంటంటే ఈ ప్రమాదకరమైన అంశాలు ఉన్న వాళ్ళకి almost eighty to ninety percent heart attacks ఈ ప్రమాదకరమైన అంశాలు ఉన్న వాళ్ళకే వస్తాయి. అవి ఏంటంటే బీపీ, షుగర్ ఎక్కువ ఉండటం, బరువు ఎక్కువ ఉండటం, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండటం, ఎక్సర్సైజ్ చేయకపోవటం, మానసిక ఒత్తిడి. ఓకే, మెయిన్గా ఇలాంటి.
ఇవి
దీంతోపాటు కొన్ని ఫ్రూట్స్ వెజిటేబుల్స్ డైట్లో తక్కువ ఉండటం, అలాంటి ఇంకా కొన్ని ఉన్నాయి.
తక్కువ
సో మెయిన్గా ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ లోపల ఒకటి కొలెస్ట్రాల్.
ఒకటి కొలెస్ట్రాల్.